yadadribhuvanagiri జిల్లా వేములకొండ పిహెచ్సి ప్రైమరీ హెల్త్ సెంటర్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుందని తెలుస్తున్నది. ప్రభుత్వ ఆసుపత్రిలో మంటలు చెలరేగిన పరిస్థితి. దీనిపైన పూర్తి సమాచారం తెలుసుకోవడానికి ఇన్ఛార్జ్ మెడికల్ ఆఫీసర్ వేణుమాధవి ప్రస్తుతం మనతో ఫోన్ లైన్ లో ఉన్నారు. తన మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి వేణుమాధవి గారు.
నమస్తే అండి.
మేడం చెప్పండి, అక్కడ మీ వేములకొండ ప్రభుత్వ ఆసుపత్రి పిహెచ్సిలో ఏదో అగ్ని ప్రమాదం చోటు చేసుకుందని తెలుస్తున్నది. అసలు ఏం జరిగింది? అగ్ని ప్రమాదానికి కారణం ఏంటి? ఏం జరిగింది?
యాక్చువల్లీ లాస్ట్ మండే అండి ఇది జరిగింది, 10th రోజు. అయితే ఆ రోజు ఈవినింగ్ 4 o'clockకి అందరు డ్యూటీస్ అయిపోయి ఎవరి వాళ్ళు పిహెచ్సి క్లోజ్ చేసిన తర్వాత క్వార్టర్స్లో జనరల్లీ మా ఎల్డి కంప్యూటర్ స్వామి అని హెచ్ఈఓ అని ఒక క్వార్టర్స్లో ఉంటారు, కొంచెం దూరంగా ఉంటుంది. అయితే వాళ్ళు లాక్ చేసి బయటకు వచ్చినప్పుడు ఒక ఫైర్ స్పార్కల్స్ కనిపించాయని మళ్ళీ లాక్ చేసి లోపలికి వెళ్ళేసరికి వార్డ్ రూమ్ ఉంటుందండి మాకు, ఇన్వర్డ్ పేషెంట్ రూము. ఆ రూమ్ బయట ఉండే స్విచ్ బోర్డ్ దగ్గర నుంచి ఫైర్ కర్టెన్స్కి అంటుకొని అలా అలాగా ఫైర్ ఎక్కువ స్ప్రెడ్ అవ్వడం జరుగుతుండింది. అయితే మా హెచ్ఈఓ రమేష్ అనే ఒక ఆయన ఫైర్ని ఆర్పడానికి ఫైర్ ఎక్స్టింగ్విషర్ తీశారు. బట్ అప్పటికే ఫైర్ ఎక్కువైపోయి స్మోక్ అంతా కమ్మేసేసరికి ఆయనకి కింద కాళ్ళు మైనర్, వెరీ మైనర్ ఇంజురీస్, కొంచెం బర్న్ అయినాయి అనమాట.
ఓకే.
సో ఫ్రంట్ రూమ్లో నుంచి అందరూ బయటకు, వాళ్ళిద్దరూ బయటకు వచ్చేయడం జరిగింది. లోకల్ విలేజెస్ అందరూ అప్పటికే స్మోక్ ఎక్కువ వచ్చేసరికి అందరూ వచ్చి వెనుక డోరు లాక్ ఓపెన్ చేశారు. అంటే కొట్టి లాక్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళి వెనుక బిల్డింగ్లో ఉండే పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాటర్ సప్లై చేస్తే వాటర్ని ఆర్పడం చేశారనమాట. అంత ఫైర్ ఆర్పడం చేసి ఎక్కడికక్కడ విండోస్ క్రాక్ చేస్తే ఆ స్మోక్ అంతా బయటకు వెళ్ళిపోవడం జరిగింది.
అంటే మ్యామ్, ఆ టైంకు మీరు ఫైర్ ఇంజన్ కానీ ఏమన్నా ఇన్ఫార్మ్ చేయలేదు?
ఆల్రెడీ కాల్ చేసామండి. యాక్చువల్లీ నాకు 4:30 in the evening call వచ్చింది. Just we are at Bhuvanagiri. So 4:30కి call రాగానే మేము వెంటనే ఫైర్ డిపార్ట్మెంట్కి కాల్ చేసాము. కాల్ చేసి నేను స్టార్ట్ అయ్యి return we came back. Like నేను రిటర్న్ అయ్యాను. నాతో పాటు ఇంతకుముందు ఇక్కడ వేములకొండ పిఎస్సిలో doctor Suman Kalyan sir, PO NCD right now sir వచ్చారు. ప్రీవియస్గా వర్క్ చేసి వెళ్ళిన Jyothi madam, present Varkatpalli PHC medical officer ఆవిడ, ఆ మేడం వచ్చారు. అండ్ మా DM&HO కూడా రావడం జరిగింది. సో మేము వచ్చిన హాఫ్ అన్ అవర్, నేను ఇక్కడ రీచ్ అయ్యేసరికి 40 minutes పట్టింది. ఆ 40 minutes వ్యవధిలోనే fire department, police department, local villages అందరు ఇక్కడ ఉన్నారు. సో వచ్చి రాగానే నేను అడిగితే వాళ్ళు షార్ట్ సర్క్యూట్ అయింది అని చెప్పారు.
మేడం, ఆ టైంలో అగ్ని ప్రమాదం జరిగిన సందర్భంలో హాస్పిటల్లో పేషెంట్స్ ఏమైనా ఉన్నారా?
అప్పటికే
మీరు స్టాఫ్ ఎంతమంది ఉంటారు అక్కడ?
ఎవరు లేరు సార్, ఎవరు లేరు, నన్ ఆఫ్ దెమ్, ఒక పేషెంట్ కూడా లేరు, స్టాఫ్ కూడా ఎవరు లేరండి. క్వార్టర్స్లో ఉండే స్టాఫే ఫైనల్గా లాక్ చేసుకోవడానికి 4 o'clockకి స్టాఫ్ నర్సు, ఫార్మసిస్ట్ అందరు వెళ్ళిపోతారు. అయితే వీళ్ళు క్వార్టర్స్లో స్టే చేస్తారు కాబట్టి ఆ కీస్ వాళ్ళు లాక్ చేద్దాం అనుకుని 4:15కి లాక్ చేసేటప్పుడు అన్నీ ఆఫ్, లైట్స్ అన్నీ స్విచ్ ఆఫ్ చేయడానికి లోపలికి వెళ్ళి చూసేసరికి ఆ బోర్డ్ స్పార్కిల్స్ వస్తున్నాయి. ఇంకా ఆయన
హాస్పిటల్లో సంబంధించి ఏదైనా అంటే ఆస్తి నష్టం జరిగిందా? పెద్ద ఎత్తున ఏదైనా ట్రీట్మెంట్కి సంబంధించిన వస్తువులు కానీ ఇతరత్ర?
కొన్ని జరిగాయండి. ఆల్ ఫ్లోరింగ్ పోయింది, ఆ బండలన్నీ ఆ వేడికి క్రాక్స్ వచ్చాయి, ఆ ఇన్వర్టర్ ఒకటి కాలిపోయింది, వీల్ చైర్ కాలిపోయినాయి. అంటే మేజర్గా రికార్డ్స్ అవి ఇవి వాటికి డ్యామేజ్ అవ్వలేదు, కానీ కొన్ని equipments, curtains, curtain rods, wheel chair, inverter, వాటికి సంబంధించిన batteries and OT room lamp, mattress కాలిపోయినాయి. అంటే ఆ వేడికి అవి మెల్ట్ అయినాయి.
మ్యామ్, జనరల్గా ఓపీ పిహెచ్సికి జనరల్గా రెగ్యులర్గా డైలీ ఎట్లా ఓపీ ఎలా ఉంటుంది? ఇన్ పేషెంట్ ఏమన్నా ఉంటారా?
ఉంటారు సార్, మాకు ఇన్పేషెంట్ డైలీ ఒక 6 to 8 అలా ఉంటారు. OP generally 80 patients to 102, 103 అలా ఉంటారు. సీజనల్ చేంజెస్ని బట్టి it crosses 100.
Okay. ఇప్పటి వరకు అంటే ప్రభుత్వం మీ మెడికల్ ఆఫీసర్స్ కానీ డిఎంహెచ్ఓ కానీ ప్రభుత్వ నుంచి ఎవరైనా కలెక్టర్ స్థాయిలో ఎవరైనా విజిట్ చేశారా? దిద్దుబాటు చర్యలు ఏమైనా చేపట్టారా మళ్ళీ?
Sir మా డిఎంఎన్హెచ్ఓ వచ్చారు. ఆ next day deputy DM&HO madam వచ్చారు. ఆ నెక్స్ట్ డే మా డిఐఓ సార్ వచ్చారు. అండ్ థర్స్డే రోజు మేము ఫైనల్గా లెటర్ సబ్మిషన్ జరిగింది. ఎందుకంటే మాకు ఎలక్ట్రిసిటీ సప్లై లేదు కాబట్టి మిగతా ఎక్విప్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ working condition, non working condition తెలియకుండా నేను ఒకరికి ఇంత డ్యామేజ్ జరిగిందని మేము చెప్పలేం కదండి. సో షార్ట్ సర్క్యూట్ అయిన నెక్స్ట్ డే ఇమీడియట్గా నేను ఎలక్ట్రిసిటీ పర్సన్ని పిలిపించి అవి ఆన్ చేసి ఇంకా ఎక్కువ డ్యామేజ్ చేయడం కుదరదు. సో అవంతా సబ్సైడ్ అవడానికి 2 days time తీసుకొని మొన్న గురువారం రోజు ఎలక్ట్రీషియన్ని పిలిపించి బయట నుంచి వైర్ లైన్ కనెక్షన్ తీసి మేము ఆ మిగతా ఎక్విప్మెంట్స్ అన్నీ వర్కింగ్ not working condition చూసుకుని ఫైనల్ రిపోర్టింగ్ ఫ్రైడే రోజు సబ్మిట్ చేసాం.
ఓకే. అంటే ఇప్పుడు ఏమన్నా అంటే సరిదిద్దే చర్యలు ఏమైనా చేపట్టారా? రిపేర్ లాంటివి చేయడం కానీ, వచ్చిన పేషెంట్లకు ట్రీట్మెంట్ ఎక్కడ ఇస్తున్నారు, ఏం చేస్తున్నారు?
మేము వేరే క్వార్టర్స్కి షిఫ్ట్ అయ్యామండి. సేమ్ హాస్పిటల్ ప్రిమిసెస్లో ఒక చిన్న ప్రీవియస్గా సబ్ సెంటర్ వాడుకునే వాళ్ళు, ఆ సబ్ సెంటర్ వాడుకునే ఏదైతే రూమ్స్ ఉన్నాయో ఆ రూమ్లోకి ఓపీ షిఫ్ట్ చేసుకున్నాం. అండ్ ఇప్పటి వరకు కూడా ఓపీ మాకు 55 పేషెంట్స్ వచ్చారు టిల్ now this time. ఈ రోజుదే చెప్తున్నాను.
ఓకే. కానీ ప్రభుత్వం నుంచి ఎమ్మెల్యే కానీ కలెక్టర్ కానీ దృష్టికి ఇంకా వెళ్ళలేదు అయితే.
యాక్చువల్లీ మాకు ఇక్కడ లోకల్గా ఉండే పర్సన్స్ అయితే ఇన్ఫార్మ్ చేశాము అన్నారు.